ఫిరంగిపురంలో సోమవారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా టిడిపి, జనసేన, బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. అనంతరం ఫిరంగిపురంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి స్వీట్స్ పంచిపెట్టారు. ఈ సందర్భంగా జిల్లా టిడిపి కార్యనిర్వాహక కార్యదర్శి కొత్తపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన ప్రకారం పెన్షన్లను పెంచిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని అన్నారు. కార్యక్రమంలో టిడిపి మండల అధ్యక్షులు మండవ చిన్న నరసింహారావు, నాయకుల పసల థామస్, యనమల ప్రకాష్, శేషు, అప్పారావు, వెంకటేశ్వర్లు, పెరికల లూర్దయ్య, పసల దివ్య, జనసేన నాయకులు బందనాదం జ్యోతి, అనిత తదితరులు పాల్గొన్నారు.
వెనకబండి, వెనకబండి. జోహార్ ఎన్టీఆర్, వెనకబండి, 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 వెనకబండి. జోహార్, జోహార్ ఎన్టీఆర్.
జూలై ఒకటో తారీఖు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ పండగ. ఎందువల్లంటే అన్న మాట ప్రకారం ఎలక్షన్లకు ముందు మూడు నెలలకి వెయ్యి రూపాయలు, మరి అదేవిధంగా మూడు వేలు వచ్చే పెన్షన్ ని వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేసి మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఈనాడు వృద్ధులకి పెన్షన్లు ఇస్తా ఉంటే వాళ్ళ ముఖాల్లో ఆనందం, బ్రహ్మాండంగా వాళ్ళు ఆనందపడతా ఉన్నారు. మరి ఇలాంటి మా పెద్ద కొడుకు మళ్ళీ ఎన్ని సంవత్సరాలైనా రావాలని కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు మన ఫిరంగిపురం మండలంలో, ఫిరంగిపురం టౌన్లో కానీ పొద్దున ఉదయం నుంచి మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ అన్ని గ్రామాల్లోనూ ఈరోజు మరి పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అన్ని గ్రామాల్లో అధికారులతో సహా పంపిణీ కార్యక్రమం చేసి ఉన్నాము. అత్యధికంగా బ్రహ్మాండంగా పదివేలు, ఆరు వేల రూపాయలు కొంతమంది పెన్షన్లు, ఏడు వేలు అందరికీ వృద్ధులందరికీ ఏడు వేల రూపాయల చొప్పున ఇచ్చినందువల్ల గ్రామాల్లో బ్రహ్మాండమైన ఒక నరకాసుడి పాలన పోయింది, ఓ మంచి పాలన వచ్చింది. ఇలాంటి పాలన మరి వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా జోడు గుర్రాల్లాగా మంచి ప్రభుత్వాన్ని అందజేస్తారని ప్రజలందరూ ఆశతో ఉన్నారు. వాళ్ళ ఆశని వమ్ము చేయకుండా వీళ్ళిద్దరూ పరిపాలన బాగా చేస్తారని ఆశిస్తూ మరి ఈ విధంగా వాళ్ళందరికీ ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
నాలుగు వేలు పెన్షను, మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసినందుకు, ఆ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు ఇచ్చినందుకు ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మేము మా ఫిరంగిపురం మండల పార్టీ పార్టీ తరఫున చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం.